మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R program లో ఈ రోజు వార్తలేందో వాస్తవాలేందో ఒక్కసారి చరిత్రను మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా మిత్రులారా. ఒకసారి చూడండి మిత్రులారా, ఈ రోజు ఇంద్రవెల్లిలో సిద్ధమైన సభా వేదిక. ఇవాళ ఇంద్రవెల్లిలో రేవంత్ సభ, ఇక్కడి నుంచే లోక్సభ ఎన్నికల శంఖారావం. ఆ ముఖ్యంగా ఆ నాగోబా ఆలయం, ఇంద్రవెల్లి అమరవీరుల స్మారక స్తూప సందర్శన అని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డి పెట్టుకున్నాడు. ఓ పది మంది ఇరవై మంది వచ్చి ఊంచితే ముఖం కడిగినా అనుకున్నాడట, సిగ్గుపడతలేడట. ఓ ఆ వంద రెండు వందల మంది వచ్చి ఊంచితే స్నానం చేస్తున్నా అనుకున్నాడట, కానీ సిగ్గుపడతలేడట. అట్లాంటి పరిస్థితి ఎవరికి వచ్చిందంటే రేవంత్ రెడ్డికి వచ్చింది, ఈ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మిత్రులారా, ఒక్కసారి చరిత్ర పుటల్లోకి వెళ్తే ఇంద్రవెల్లి ఆదివాసులను చంపింది, దారుణంగా కాల్పులు జరిపి కాల్పులు జరిపి దారుణంగా చంపింది ఎవరు? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మిత్రులారా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కరస్పాండెంట్ రఘు అనే వ్యక్తి అక్కడికి వెళ్ళి పూర్తిగా అధ్యయనం చేసి అతను రిపోర్ట్ ఇస్తాడు. ఏంటో రిపోర్ట్ తెలుసా మిత్రులారా? దీనికి కారణం ఏదో ఆషామాషిగా జరగలే, కాంగ్రెసే కాల్పులు జరిపింది అని చెప్పేసి ఓ రిపోర్ట్ ఇస్తారు మిత్రులారా. మిత్రులారా గుర్తు పెట్టుకోండి, తెలంగాణలో చిందిన ప్రతి నెత్తురు, పారిన ప్రతి నెత్తుటి దార, దాని వెనకాల ఉన్నది ఒక కాంగ్రెస్. ఆ రోజు కాంగ్రెస్ నుంచి వచ్చి వెన్నుపోటు పొడిసి టీడీపీని హస్తగతం చేసుకున్న చంద్రబాబు నాయుడు, ఈ రాష్ట్రానికి ద్రోహం చేసిన వాళ్ళు కాంగ్రెస్, కాంగ్రెస్ లో పుట్టిన చంద్రబాబు తప్ప ఇంకెవరు కాదు మిత్రులారా, ఇంకెవరు కాదు మిత్రులారా. ఒక్కసారి యాద్ చేసుకోండి, ఇలా గా స్మారక స్తూపం దగ్గరికి వెళ్ళి రేవంత్ రెడ్డి, ఇలా సిగ్గులేని రేవంత్ రెడ్డి ఆడ సిగ్గుమాలిన చర్యకు తెరలేపి మరో రాజకీయ కుట్రకు తెరలేపుతుండు. అబద్దం రేవంత్ రెడ్డి హస్తమైతే హస్త్రమైతే ఉద్యమం మా బాట అవుతుంది. గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి మిత్రులారా. మిత్రులారా ఒక్కసారి చరిత్రలోకి వెళ్తే మలిదశ ఉద్యమానికంటే కొద్దిగా ముందు గద్దరన్న ఒక్కసారి యాద్ చేసుకుందాం. ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు తెలంగాణ పల్లెలోన, యాదుకుందాం మిత్రులారా. లాఠీ తూటల రాజ్యమేలే తెలంగాణ జిల్లాలోన, యాదుకుందాం మిత్రులారా. అంటే గుట్ట పొంటి శవం పడిపోతే శవాన్ని దొడ్డు చీమలు తిన్న రోజులు, పుట్టు మచ్చల్ని లెంకులాడుకొని పుట్టు మచ్చల్ని లెంకులాడుకొని శవాల్ని గుర్తుపట్టిన తల్లుల కన్నీళ్లు. దీనికి కారణం ఎవరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే ఈ కాంగ్రెసే, ఈ కాంగ్రెసే గుర్తుపెట్టుకో మిత్రులారా. ఈ కాంగ్రెస్ నిన్న మొన్నటి వరకు రేవంత్ రెడ్డి వేరే దేశంలోకి వెళ్ళి నా గురువు చంద్రబాబే అని చెప్పింది కదా, గా చంద్రబాబే గా చంద్రబాబే. గద్దరన్న ఒక పాట యాదుకుంటది, నన్ను గన్న ఆ పాట ఒకసారి యాద్ చేసుకోండి. ఎడమ చేతును చీల్చిన తూట ఎన్నో పూసలో ఉన్న తూట అని చెప్పేసి ఎవరి గురించి పాడిండు? ఈ చంద్రబాబు అరాచక పాలనలో ఈ చంద్రబాబు గద్దరన్న మీద కాల్పులు జరిపితే ఈ రోజు కాంగ్రెస్ ఖండించలే, ఏ రోజు కాంగ్రెస్ ఖండించలే. గా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇవాళ ఇంద్రవెల్లి సభలో ఏదో డ్రామా ఆడుతుర్రు, ఎలక్షన్ ఎలక్షన్ స్టంట్ చేస్తుర్రు. నేను మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ కు సంబంధించి అబద్ధం వాళ్ళ అస్త్రమైతే తెలంగాణ బిడ్డలుగా ఉద్యమం మా బాట అవుతుంది. గుర్తు పెట్టుకోండి మిత్రులారా, గుర్తు పెట్టుకోండి. ఇలా ఇంద్రవెల్లిలో ఏమని చెప్తారు ఏమని చెప్తారు ఒక్కసారి ఆలోచించుకుంటే తెలంగాణ ప్రజలకి తెలంగాణ ప్రజలకి మన బాధలేందో అర్థమవుతుంది. ఒక్కసారి కుమరం భీం జిల్లాకి వెళ్తే పంతొమ్మిది వందల నలభై ఆ ప్రాంతంలో హెమెన్ డార్ఫ్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఆదివాసుల కోసం మాట్లాడి వాళ్ళ గురించి అధ్యయనం చేసి వాళ్ళ భూములకు సంబంధించిన రక్షణ కోసం ఆయన ఆనాడు ఒక అధ్యయనం చేసి ఒక నివేదిక ఇస్తే దాన్ని అమలు పరిచింది టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. నాలుగు లక్షల ఎకరాలకు చట్టబద్ధత చేసింది ఒక్క కేసీఆర్. వంద ఏండ్ల కష్టాల్ని తీర్చింది కేసీఆర్ ప్రభుత్వం. మళ్ళీ ఎల్లాడికెళ్ళి కేసీఆర్ మీద బురద ఎల్లాలి, రాజకీయంగా లబ్ధి పొందాలని చెప్పేసి కొంతమంది చేస్తుంటే చేయొచ్చు కాక చేయొచ్చు కాక. అందుకే చెప్తున్నా మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం దాని హస్త్రం అబద్ధమైతే, దాని హస్త్రం ద్వేషమైతే ఖచ్చితంగా తెలంగాణ బిడ్డలుగా వాళ్ళకి కనిపించేది ఉద్యమమే, ఉద్యమమే.